Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, Ujjaini మహాకాళేశ్వరుడిగా దర్శనం ఎక్కడ అనుకుంటున్నారా? మన పాలకొండ నక్కలపేటలో కార్తీక మాసం సందర్భంగా అమృత మృత్యుంజయ స్వామి ఆలయంలో మరకత మహాశివలింగానికి ఆలయ ధర్మకర్త పల్లా కొండలరావు గారి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పర్రి శరత్కుమార్ గారు ఉజ్జయిని మహాకాళేశ్వరునిగా రూపంలో అలంకరించి పూజలు నిర్వహించి దశవిధ హారతులు సమర్పించారు. ఫ్రెండ్స్, ఉజ్జయిని మహాకాళేశ్వరుడి రూపంలో మరకత శివలింగాన్ని దర్శించుకోండి.
లక్ష్యార్థే చిదాకరస్వరూపిణీ పరా ప్రత్యక్షతి రూపా పశ్యంతి ఏకాగ్ని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జిత.
ఫ్రెండ్స్, ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకున్నారా? వీడియో నచ్చిందా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా? ఓం నమః శివాయ.